Danam Nagender political jumping star అంటూ ట్రోలింగ్ చేస్తుంటారు నెటిజన్లంతా. కాంగ్రెస్ నుంచి టీడీపీ, టీడీపీ నుంచి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్, ఇలా దాదాపు అన్ని పార్టీలు కవర్ చేశారు దానం. పార్టీ సంగతి తరువాత పదవులే ముఖ్యమని ఏ రోటికాడ ఆ పాట పాడటంలో దానం నాగేందర్ను మించిన వారు లేనే లేరు. ఇప్పుడు కూడా అదే జరిగింది. బీఆర్ఎస్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా గెలిచిన దానం ఆ పార్టీలో కేటీఆర్కు చాలా క్లోజ్ అనే పేరు తెచ్చుకున్నారు. అయితే గులాబీ పార్టీ అధికారం కోల్పోవడంతో వెంటనే కాంగ్రెస్కు జంప్ అయిపోయారు. కేబినెట్ విస్తరణ వేళ ఇప్పుడు అదే బీఆర్ఎస్ మీద అటాకింగ్ మొదలుపెట్టారు. బీఆర్ఎస్ను కేటీఆర్ కార్పొరేట్ కంపెనీలాగా నడిపారని, కేసీఆర్ను కలవాలంటే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదని, కాంగ్రెస్లో అయితే స్వేచ్ఛ ఉంటుందని, బీఆర్ఎస్లో లేనిది అదే అంటూ దానం కామెంట్ చేశారు. ఇవే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. స్వేచ్ఛ గురించి మీరు చెప్పడం ఏంటి సార్ అంటూ నెటిజన్లు పోస్టుల మీద పోస్టులతో చురకలంటిస్తున్నారు. Dhanam Nagender గత చరిత్రను తవ్వితీస్తున్నారు. ఒకప్పుడు వైఎస్ అనుచరుడిగా ముద్రపడిన దానం సిటీ కాంగ్రెస్లో మంచి పట్టుండేది. కాంగ్రెస్ తరపున సిటీలో ధర్నాలు చేయాలన్నా, బందులు చేయాలన్నా, బ్యానర్లు కట్టాలన్నా, హోర్డింగులు పెట్టాలన్నా దానం ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. 1994, 99లో ఆసిఫ్ నగర్ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన దానంకు 2004లో కాంగ్రెస్ టికెట్ దొరకలేదు. అప్పుడు టీడీపీలో చేరి 24 గంటల్లో టికెట్ తెచ్చుకున్నారు. కాంగ్రెస్ హోరులోనూ ఆసిఫ్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలవగలిగాడు. అయితే అప్పుడు వైఎస్ సర్కార్ ఏర్పాటు కావడంతో టీడీపీకి రాజీనామా చేసి సొంత గూటికి వచ్చేశారు. అయితే బైపోల్లో ఓడిపోయారు. గెలిస్తే మంత్రి అయ్యేవారు. 2009లో ఖైరతాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచి కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్లో మంత్రిగా చేశాడు. తెలంగాణ ఉద్యమం రోజుల్లో కిరణ్ కుమార్ రెడ్డికి అనుకూలంగా సమైక్యాంధ్ర నినాదం ఎత్తుకుని కేసీఆర్ను హైదరాబాద్ రోడ్లపై ఉరికించి కొడతానన్నాడు Dhanam Nagender. రాష్ట్రం విడిపోయాక 2014లో ఖైరతాబాద్లో ఓడిపోయాడు. 2018లో వ్యూహాత్మకంగా బీఆర్ఎస్లో చేరారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇక ఆ తర్వాత హోర్డింగ్ల రూపంలో దానం చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. కేసీఆర్ కొత్త దేవుడు అనే రేంజ్లో జోకటం మొదలు పెట్టారు దానం. 2023 ఎన్నికల్లో సీమాంధ్ర ఓటర్ల దయతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలవగలిగాడు. కానీ గులాబీ పార్టీ అధికారం కోల్పోవడంతో రూట్ మార్చారు దానం. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మొదటి రోజు నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. సక్సెస్ అయ్యారు. విచిత్రం ఏంటంటే కాంగ్రెస్లో చేరటానికి 10 నిమిషాల ముందు కూడా తాను బీఆర్ఎస్లోనే ఉంటానని అన్నారు. కట్ చేస్తే 10 నిమిషాల తర్వాత కాంగ్రెస్ కండువా కప్పుకున్న సీన్ ఇప్పటికీ ప్రజల కళ్ల ముందు మెదులాడుతూనే ఉంటుంది. కాంగ్రెస్లో చేరిన తర్వాత ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్న దానం ఇప్పుడు బీఆర్ఎస్ మీద, కేసీఆర్, కేటీఆర్ మీద టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తుండటం ఇప్పుడు ఆశ్చర్యం. కేసీఆర్ది రాచరికమని, కేటీఆర్ కార్పొరేట్ లీడర్ అని, ఆ పార్టీలో స్వేచ్ఛ లేదని చెప్పుకొస్తున్నారు. ఇదే ఇప్పుడు దానంను టార్గెట్ చేసేలా చేస్తోంది. బీఆర్ఎస్ గురించి ఇంత తెలిసి 5 ఏళ్లు ఎందుకు పార్టీలో ఉన్నావు? తెలంగాణ క్యాబినెట్ విస్తరణకు రంగం సిద్ధమవుతున్న వేళ ఎందుకు ఇప్పుడు మళ్ళీ రెచ్చిపోతున్నావు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు గుప్పిస్తున్నారు నెటిజన్లు. ఇది ఏ రోటికాడ ఆ పాట పాడటం కాదా అంటూ నిలదీస్తున్నారు.